జై శ్రీరామ్, జై జయ శ్రీరామ్. సనాతన ధర్మంకి అందరికీ కూడా స్వాగతము. శ్రీమద్ రామాయణము బాలకాండ వరకు కూడా ముప్పై ఏడు సర్గలు పూర్తయింది. ఎవరైనా వినకపోతే ఆ ప్లేలిస్ట్ కింద ఉంటుంది, వినండి. అలాగే నేను శ్లోకములతో రామాయణం చెప్పడం ప్రారంభించాను. అలా చెప్పమంటారా లేదా అర్థంతో చెప్పమంటారా అని చాలామందిని అడిగాను. ఎవరో కూడా రామాయణం చూసేవారు సమాధానం చెప్పలేదు. అందుకోసమని గతంలోలాగే రామాయణం కథ మాత్రమే చెబుతూ వెళ్తున్నాను, శ్లోకాలు చెప్పడం లేదు. ఒకవేళ శ్లోకములు కూడా చెప్పమని అంటే కనుక అందరూ కింద కామెంట్ చేయండి లేదా నాకు మెసేజ్ చేయండి. అప్పుడు మాత్రమే మళ్ళీ శ్లోకాలతో వీడియో పెట్టడం ప్రారంభిస్తాను. అందుకోసమని ఇక్కడి నుంచి కూడా మామూలుగా కథ మాత్రమే చెబుతున్నాను, అందరూ గమనించగలరు. ఇంతవరకు కూడా రామాయణము ముప్పై ఏడు సర్గలు పూర్తయింది. అది ఎవరైనా వినాలనుకుంటే కింద ప్లేలిస్ట్లో లింక్ ఉంది, వెళ్ళి వినండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. వక్రతుండ మహాకాయ కోటి సూర్యసమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం శుక్లాం బ్రహ్మ విచారసార పరమాం ఆద్యాం జగద్వ్యాపినీం వీణాపుస్తకధారిణీమభయ జాడ్యాంధకారాపహాం హస్తే స్ఫాటికమాలికాంచ దధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. శరదిందుసమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. యా కుందేందుతుషారహారధవళా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకర ప్రభృతిభిర్దేవైः సదా పూజితా సా మాం పాతు సరస్వతీ భగవతి నిశ్శేషజాడ్యాపహ. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. గోష్పదే కృతవారాశం మషికీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే అనిలాత్మజం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్ఠం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగతాం అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణా భవేత్. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామండపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతి ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయ మానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః.
ఇంతవరకు కూడా రామాయణములో గత సర్గలలో విశ్వామిత్రుడు రామలక్ష్మణులకి హిమవంతుని కుమార్తెలైన పార్వతీదేవి, గంగాదేవి గురించి తెలిపారుట. పార్వతీదేవి శివుడిని వివాహము చేసుకోవడము, ఆ తరువాత గంగాదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి జన్మనివ్వడము, ఇదంతా కూడా కుమార సంభవం గురించి విశ్వామిత్రుడు రామలక్ష్మణులకి తెలిపిన తరువాత మరలా విశ్వామిత్రుడు రామలక్ష్మణులకి సగరుని యొక్క కథ చెబుతున్నారట. ఇక శ్రీమద్ రామాయణము బాలకాండ ముప్పై ఎనిమిదో సర్గ ప్రారంభం చేసుకుందాము. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. విశ్వామిత్రుడు రామునితోటి, ఓ రామ, ఇప్పుడు నీకు సగరుడి కథ చెబుతాను విను అని సగరుని యొక్క కథ చెప్పడం ప్రారంభించారట. పూర్వము అయోధ్య నగరాన్ని సగరుడు అనే మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయనకు పుత్ర సంతానం లేదు. ఆయనకి ఇద్దరు భార్యలు. అందులో మొదటి భార్య విదర్భ రాజకుమారి అయిన కేశిని, ఇక రెండవ భార్య సుమతి. ఈ ఇద్దరూ కూడా ఆయన భార్యలు. పుత్ర సంతానం కొరకు సగరుడు ఇద్దరు భార్యలతో సహా హిమవత్ పర్వతానికి వెళ్ళి అక్కడ గల భృగుప్రస్రవణము అనే పర్వతం మీద వంద సంవత్సరాల పాటు తపస్సు చేశారట. వారి తపస్సుకు మెచ్చి భృగు మహర్షి వారికి పుత్ర సంతానం ప్రసాదించారట. ఆ భృగు మహర్షి ఇలా చెప్పారట, ఓ సగర చక్రవర్తి, నీకు ఒక భార్య యందు ఒక కుమారుడు, మరొక భార్య యందు అరవై వేల మంది కుమారులు జన్మిస్తారు అని వరమిచ్చారట. వారందరూ కూడా ఎంతో సంతోషించారట. కానీ వారికి ఒక సందేహం కలిగిందిట. ఓ మహర్షి, మాలో ఎవరికి ఒక పుత్రుడు కలుగుతాడు అని అడిగారట. అప్పుడు భృగు మహర్షి ఆ విషయం మీరే తేల్చుకోండి అని అన్నారట. అప్పుడు కేశిని, ఓ మహర్షి, నాకు వంశము నిలివే ఒక కుమారుని ప్రసాదించండి అని కోరుకుందిట. అప్పుడు రెండవ భార్య అయిన సుమతి నాకు అరవై వేల మంది కుమారులను ప్రసాదించండి అని కోరుకుందిట. భృగు మహర్షి వారిని ఆ ప్రకారంగా ఆశీర్వదించారట. అప్పుడు వారు సగర చక్రవర్తి మరియు ఆయన ఇద్దరు భార్యలు భృగు మహర్షికి నమస్కరించి తిరిగి అయోధ్య నగరానికి వచ్చేశారట. కాలక్రమేణా ఇద్దరూ కూడా గర్భవతులయ్యారట. పెద్ద భార్య అయిన కేశిని అసమంజుడు అనే ఒక కుమారుని ప్రసవించిందిట. ఇక రెండవ భార్య మాత్రము ఒక పెద్ద పిండాన్ని ప్రసవించిందిట. అది పగిలి అందులో నుండి అరవై వేల మంది పుత్రులు జన్మించారట. వారందరూ కూడా పెరిగి పెద్దవారయ్యారట. వారందరూ ఆటలో ఆడుతూ ఉండగా పెద్దవాడు మిగిలిన వారిని నీటిలో ముంచి వారు అరిచి కేకలు పెడుతుంటే ఆనందించేవారుట. అనేక రకాలైన పాపకార్యాలు చేస్తూ జనులను బాధ పెడుతూ ఉండేవారుట. వాడి బాధపడలేక సగరుడు అసమంజుడిని రాజ్యం నుంచి వెళ్ళగొట్టారుట. ఆ అసమంజుని పుత్రుడు అంశుమంతుడు. అతడు తండ్రి మాదిరి కాకుండా ఎంతో ధార్మికుడు, సజ్జనుడు. అందరూ అతను అంటే ఇష్టపడేవారట. కొంతకాలం తరువాత సగరుడు ఒక యజ్ఞం చేయ సంకల్పించారుట. పురోహితులను అర్త్విక్కులను కూడా సంప్రదించారట. యజ్ఞానికి కావాల్సిన సంభారాలన్నీ కూడా సమకూర్చుకుని యజ్ఞం చేయడానికి పూనుకున్నారట.
ఇది శ్రీమద్ రామాయణము బాలకాండలోని ముప్పై ఎనిమిదవ సర్గ ఇంతటితో పూర్తి అయింది. ఇక ఈ రామాయణంలో గతంలో శ్లోకములు కూడా పెట్టడం ప్రారంభించాను. దాని గురించి అడిగితే ఎవరూ కూడా దానికి సరైన స్పందన ఇవ్వలేదు. కాబట్టి నేను మామూలుగా గతంలో లాగే అర్థం మాత్రం చెబుతూ వీడియోలు పెడుతున్నాను. ఖచ్చితంగా ఎవరికైనా శ్లోకాలు కావాలి అనుకుంటే మాత్రమే వీడియో కింద కామెంట్ చేయండి. లేకపోతే కనుక ఇదే విధంగా అర్థం మాత్రమే పెడుతూ రామాయణం పెడుతూ ఉంటాను. జై శ్రీరామ్. చంద్రశేఖర పాహిమాం.